Praise the lord. మన పరిశుద్ధుడు రక్షకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానంకు మన రక్షకుని పేరట ప్రతి ఒక్కరికి ప్రైజ్ the lord. దేవుని లేఖనం సెలవిచ్చినట్లు దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరిపివేస్తూ ఉంటుందంట. దుష్టులతో సహవాసం చేసినట్లయితే మనకున్నటువంటి ఈ నీతి ప్రవర్తన చెరిగిపోతుందని అర్థం. ఇట్లాగ చేసి ఇట్లాగ చేసి దేవుని ప్రజల చేత సంహరింపబడినటువంటి బిలాము గురించి మనము కొన్ని విషయాలు ధ్యానిద్దాం. ఎందుకంటే నేను దేవుని మనిషిని, ప్రవక్తని, పాస్టర్ని, సేవకుణ్ణి, ఇక వగైరా వగైరా ఇట్లా చెప్పుకొని ఆయనకి అడ్డుగా నిలబడితే దాన్ని ఏమంటారు? దేవుని మనుషుణ్ణి అని చెప్పుకొని దేవునికి అడ్డా నిలబడితే దాన్ని ఏమంటారు? దేవుని యొక్క శాపానికి గురయ్యే స్థితి అది. దేవునికి విరుద్ధమైనటువంటి స్వభావము కలిగినటువంటి వారితో తిరిగితే అబ్బే లక్షణం అది. దేవుని పేరు చెప్పుకుంటే ఆయన వెనకే ఉండాలి, ఆయన అడుగులు అడుగేసి నడుస్తూ ఉండాలి. దేవుని పేరు చెప్పుకొని ఆయనకు అడ్డం నిలబడితే ఆయన ఏం చేస్తాడంటే చూసినంతసేపు చూస్తాడు. దీర్ఘశాంతం కలిగిన దేవుడు కదా, చూసినంతసేపు చూస్తాడు. తర్వాత దయా దాక్షిణ్యం, దయా దాక్షిణ్యం అనేది లేకుండా నిలువున చీల్చి పడనొక్కుతాడు. దేవుడు నిలువున చీల్చేస్తాడు అట్టి మనుష్యుణ్ణి. బిలాముకి అదే జరిగింది. దేవుని ప్రవక్త అయితే మూటా ముళ్ళ సర్దుకొని వస్తూ ఉన్నారు. దేవుని ప్రజలు వస్తూ ఉంటే వాళ్ళకి దారిలో నీళ్లు ఉన్నాయో లేవో, తిన్నారో లేదో అని అన్ని నీళ్లు ఇచ్చి అంత తిండి పెడితే అది ఆశీర్వాదం. ఆకలి దప్పులతో ఉన్నటువంటి వీళ్ళు నీడ లేకుండా ఊర్లు దేశాలు దాటుకొని వస్తున్నటువంటి వీరికి అడ్డం నిలబడి వాళ్ళ ఉనికికి ప్రమాదంగా మారితే వీని ఉనికి లేకుండా దేవుడు చేసేసాడు. నీతిని అనుసరించే ప్రతి ఒక్కరూ కూడా ఆయన నీతి అయి నిలబడాలి.
ఆయన నీతిమంతుడు కాబట్టి. ఆయన నీతిని తీసుకొని నా ఇష్టమైనటువంటి దాంట్లో నేను పోతా, నాకు ఇష్టమైనట్లుగా నేనుంటా అంటే ఆ నీతిమంతుడు ఒప్పుకునే నీతిమంతుడు కాదు. ఆ ప్రభువు ఒప్పుకునేటువంటి దేవుడైతే కాదు. లేఖనం చదువుకుందాం. సంఖ్యాకాండము ఇరవై రెండో అధ్యాయము పన్నెండవ వచనం. అందుకు దేవుడు, నీవు వారితో వెళ్ళకూడదు, ఆ ప్రజలను శపింపకూడదు, వారు ఆశీర్వదింపబడిన వారు అని బిలాముతో చెప్పెను. ఇక దేవుని దేవుని ప్రవక్త యొద్దకు వచ్చి, నీ దగ్గర దేవుని నీతి ఉన్నది కదా, దేవుని ఆశీర్వాదం ఉంది కదా, ఇట్లాగా ఆ పక్క గల్లీలో మా ఇంటి పక్కనే ఉండే రేయం బొగులు ప్రార్థన చేస్తా ఉన్నారు, వాళ్ళని శపించని చెప్పనని ఆ ప్రార్థన చేసే సేవకుని వద్దకు వచ్చి ఆ ప్రార్థన చేసేటువంటి దేవుని ప్రజల్ని శపించమంటే శపించమంటే సరి అయిన పద్ధతేనా? అసలు ఆమోదించాల్సినటువంటి విషయమేనా? అప్పుడు సరైనటువంటి సేవకుడైతే అనాలి, ఏంద్రా నువ్వు మాట్లాడేది, ఏంది నువ్వు మాట్లాడేది, అడ్డమైనటువంటివన్నీ కూడా చెవుల్లోకి వచ్చి గిరగిరా తిరుగుతూ ఉంటే అట్లాగా వింటూ ఉంటారు, ఏం మాట్లాడరు. పనికి రానటువంటివన్నీ కూడా చెవిలో గింగరాలు తిరుగుతూ ఉంటే ఏం మాట్లాడరు. వాళ్ళని కాపాడయ్యా, వీళ్ళకి దారి చూపి అయ్యా, ఈ బతుకులకి చీకట్లో ఉన్న జీవితాలకి వెలుగు నువ్వయ్యా అని ప్రార్థన చేస్తూ ఉంటే ఇవి నీకు చెవిపోటు వస్తూ ఉందా, ఇవి నీకు చెవిపోటును తీసుకొస్తా ఉన్నాయా అని అడగాల. సరైనటువంటి సేవకుడైతే ఇట్లా అడిగి వానికి బుద్ధి చెప్పాలి. కానీ ఈ మనగాడు, ఈ బిలాము ఆశీర్వదించబడి వస్తా ఉన్నారు, దేవుని మార్గంలో వస్తా ఉంటే వీళ్ళకి అడ్డం నిలబడ్డాడు. పదం పద, నాకు ఇచ్చేటువంటి ఆ రత్నాలు బంగారం అంతా మూటలు కట్టవచ్చు, నేను వచ్చి తీసుకుంటా, పోదాం పద, తిందాం, తిని మంచిగా వాళ్ళని శపిద్దామని చెప్పనని నడుం కట్టుకొని బయలుదేరతాడు. దేవుడు నీతిమంతుడు. ఆ నీతిమంతుని నీతిని కలిగినటువంటి మనము అలాగనే ఉండాలి. ఆయన లక్షణాలని పుణికి పుచ్చుకోవాలి. దేవుని మనుషులు దేవుని మనుషులు కొద్దిమంది ఇటువంటి పరిస్థితి ఎదురైనప్పుడు ఉన్నారు, వెనకటి కాలంలో ఉన్నారు. ఇటువంటి పరిస్థితి ఎదురైనప్పుడు ఈ రాయబారం మోసుకొని వచ్చారు కదా, ఇటువంటి వాళ్ళతో ఆ పోదు పద, దేవుని ప్రజల్లో నాశనం చేద్దామని చెప్పినని కంకణం కట్టుకొని వాళ్ళెంబడే పోయి వాళ్ళెంబడే పోయి దేవునికి విరోధమైనటువంటి ఆ సంఘంలో ఉండి దేవునికి విరోధమైనటువంటి ఆ సంఘాన్ని నాశనం చేసి వచ్చారు. ఆమేన్. దేవుని నామమునకు శాశ్వత కాల కీర్తి కలుగును గాక. ఇలాగుండాల. దేవుని నీతి కలిగి ఉంటే ఆ నీతినే ఆయన శత్రువుల మధ్య కూడా కలిగి ఉండి ఆయన శత్రువులని లేకుండా తుడిచిపెట్టాల, లేకుండా తుడిచిపెట్టాల. అట్లాగా చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు వెనకటి కాలంలో. వెనకటి కాలంలో అటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇటువంటి మనుషుల మధ్యలో అంటే దేవునికి విరుద్ధమైనటువంటి స్వభావం కలిగిన వాళ్ళు, వాళ్ళ మధ్యలో నాకు దేవుడు అంటే పడదురా, మనం అందరం దేవునికి విరోధంగా పోగయ్యి ఆయనకు అడ్డం అడ్డం తిరుగుదామని చెప్పినని ఆ దేవునికి విరోధమైనటువంటి సంఘంలో చేరి సంఘంలో చేరి ఆ దేవునికి విరోధమైనటువంటి సంఘంలో ఉన్న వారినే ఒక్కొక్కడిని వేసి పడేసుకుంటూ వచ్చిండు. ఆమేన్. అట్లాగుండాల నీతి. దేవుని నీతి అట్లా ఉండాలి. దేవుడు ఏం చెప్తా ఉన్నాడు? నీతిగా ఉండండి, నేను నీతిమంతుడై ఉన్నట్లుగా మీరు కూడా నా నీతిని కలిగి ఉంటే నీతిగానే ఉండాలి. నా నీతిని కలిగి ఉన్నా అని చెప్పని నా పేరు మీద వచ్చేటువంటి ఆశీర్వదించబడినటువంటి ప్రజలని శపించటం ఎక్కడ నీతిది? ఎవరు నేర్పించారు? వాడు వచ్చి నేర్పించండా? నేర్పిస్తే వాడు చచ్చినట్లు నువ్వు కూడా చస్తావు, వాడు చచ్చినట్లు నువ్వు కూడా చస్తావు. రాసి పెట్టుకో కావాలంటే. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆయన అన్న మాట తప్పకుండా నెరవేరుస్తాడు. సేవకుడు ఏమంటా ఉన్నాడు వీడి గురించి? సేవకుడు ఏమంటున్నాడో చూద్దాము. ఆ పేతురు రాసిన పత్రిక రెండో పత్రిక రెండో అధ్యాయము పదహారో వచనం. రెండో పేతురు రెండో అధ్యాయం పదహారో వచనం. ఆ బిలాము దుర్నీతి వలన కలుగు బహుమానమును ప్రేమించెను, అయితే తాను చేసిన అతిక్రమము నిమిత్తము అతడు గద్దింపబడెను. ఎట్లనగా నోరు లేని గార్దభము మానవ స్వరముతో మాట్లాడి ఆ ప్రవక్త యొక్క వెర్రితనము అడ్డగించెను. ఈ ఎర్రోళ్ళ మధ్యలో నిలబడితే ఎర్రోళం అయిపోతాం. ప్రవక్త వెర్రోడంట. దేవుని గురించినటువంటి విషయాలను చెప్పే ప్రవక్త వెర్రోడంట.
ఎక్కడి నుంచి వచ్చింది వెర్రితనం అంతా అంటే, లేఖనం చెప్పినట్లు దుష్ట సాంగత్వము మంచి నడవడిని చెరిపేస్తుంది. నిన్ను వాళ్ళతో ఎవడు తిరగమన్నాడు? వాళ్ళ సోపతి బట్టి వాళ్ళ సావాసం చేసి వాళ్ళకున్నటువంటి కాని క్రియలను ఎవరు అంటించుకోమన్నాడు? నువ్వు నడవాల్సింది మొదట దేవునిలో. ఆయన నీతిని కలిగినటువంటి నువ్వు ఆయనకు తగ్గట్లుగానే చెయ్యి కాలు ఎట్లాగున్నాయో చూసుకోవాలి. చెయ్యి కాలు ఎట్లున్నాయో చూసుకోవాలి దేవునిలో. అంటే అర్థం ఏంటంటే, ఈ చెయ్యి దేవుని నీతిని పట్టుకుందా లేదా, పట్టుకున్నటువంటి చెయ్యి ఆయన తోవలో నడుస్తుందా లేదా అని చూసుకోవాలి. ఈ చెయ్యి ఈ కాలు అలాగా ఉన్నాయా లేవా అని చూసుకోవాలి. అట్లాగా చూసుకోకుండా వాడెవడో వచ్చి దేవుని ప్రజల మీదకి ఉసిగొలిపితే ఉసిగొలిపితే మొదట దేవుని నీతిని కలిగినటువంటి నీవు వానికి చివాట్లు పెట్టాలి, వాడికి చివాట్లు పెట్టాలి. అది కాకుండా పోదాం పద పోదాం పద అని వాడు ఎంబడే పోతే ఎర్రోడులాగా అయిపోయాడు, ఎర్రోడులాగా అయిపోయాడు. ఆ ప్రవక్త యొక్క వెర్రితనాన్ని నోరు లేని గార్ధబము అంటే మనుషుని స్వరముతో ఆ గాడిద మాట్లాడి ఈ ప్రవక్త యొక్క తలతిక్కతనాన్ని, ఈ లెక్కలేని తనాన్ని అడ్డుపడి ఆపింది. మనం ఏం కావాలా? దేవునిలో నీతిమంతులముగా మారాల. ఆ నీతిమంతుణ్ణి మనము కలిగినప్పుడు ఆయనకి అనుకూలమైనటువంటి ప్రవర్తన కలిగి ఉండాలి, ఆయనకి అనుకూలమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండాలి. ఈ రోజున దేవుని వాగ్దానము ఏమని సెలవిస్తూ ఉందంటే, మొదటి యోహాను గ్రంథము మూడో అధ్యాయము ఏడో వచనం, ఆ చిన్నపిల్లలారా ఎవనిని మిమ్మను మోసపరచనీయకుడి, ఆయన నీతిమంతుడై ఉన్నట్లు నీతిని జరిగించు ప్రతి వాడును నీతిమంతుడు. చిన్నపిల్లలారా అని ఎందుకు వాడిందంటే ప్రవక్త, మీకు మంచి చెడు తెలియదు. యాభై సంవత్సరాలు ఉన్నాయి అనుకోండి, దేవుని మంచి చెడు తెలియకపోతే దేవుని చిత్తానుసారంగా చిన్న పిల్లగాడు. దేవుని యొక్క ఆత్మ కలిగినటువంటి మనుషుడు అన్నిటిని కూడా వివేచించగలడు. అంటే నీతి ఏదో దుర్నీతి ఏదో బైబిల్ ప్రకారంగా ఆయన హృదయాన్ని కలిగి నడిచేటువంటి మనుషుడు పెద్ద మనిషి. ఆమేన్. దేవుని హృదయానుసారంగా నడుచుకుంటే మనల్ని ఎవ్వడు కూడా మోసం చేయడు, ఎవ్వడు కూడా మోసం చేయడు. అందుకే లేఖనం చెప్తా ఉంది, మీరు చిన్నపిల్లలు కాబట్టి మీరు ఎవ్వరి చేత కూడా మోసపోవద్దు. అర్థం ఏంటంటే నీతిమంతుడైనటువంటి ప్రతి వాడు కూడా నీతిని జరిగించాలి. ఎందుకంటే ఈ నీతిమంతుని నీతి ఆయనది.
యేసు ప్రభుది. ఆయన నీతిమంతుడై ఉన్నట్టు, అంటే ఆయన నీతిమంతుడు కాబట్టి ఆయన నీతిని ఆధారం చేసుకొని ఆ నీతిని బేస్ చేసుకొని ఉన్న జీవితాలు ఆ నీతికి తగ్గట్టుగానే ఉండాలి. ఆయన నీతిమంతుడై ఉన్నాడని చెప్పుకొని ఆయనకి విరుద్ధంగా నిలబడితే ఆయనకి విరుద్ధంగా నిలబడితే ఆ తర్వాత ఈ ప్రజలను శపించడానికి వచ్చిండు కదా. దేవుడు మొదటే చెప్పిండు, ఒరే నువ్వు పోకురా, నువ్వు పోకు, నువ్వు సస్తావు, పోకురా అని చెప్పినని చెప్పిండు. వినలే. వాళ్ళు ఆశీర్వదించబడిన వారు అని చెప్పిన దేవుడు చెప్పిండు, వినలే. తర్వాత ఏం జరిగిందంటే ఆ ఆశీర్వదించబడినటువంటి వాళ్ళు వచ్చి ఈ బిలాముని ఈ బిలాముని ఆ మోయాబీలతో పాటు చంపేస్తారు. యెహోషువ గ్రంథంలో రాయబడి ఉంటది. ఈ బిలామును కూడా మోయాబీలతో పాటు చంపేసినట్టు రాయబడి ఉన్నది. ఎక్కడ దేవుని నీతి, ఎక్కడ శత్రువుతో పాటు చంపబడినటువంటి పరిస్థితి. సో ఒకసారి మనం ఆలోచన చేస్తే దేవుని నీతికి అక్కడ శపించబడిన వారికి చాలా తేడా ఉంది. దేవుని నీతి అంటే శపించబడినటువంటి దానిని కూడా రక్షిస్తుంది. కానీ దేవుని నీతి అయినటువంటి బిలాము ఏమైతా ఉన్నాడంటే శపించబడిన వారితో పాటుగా చనిపోయిండు. ఆయన నీతిమంతుడై ఉన్నట్టు ఆయన నీతిని జరిగించే ప్రతి వాడు నీతిమంతుడు. వీడిలాగా ఉంటే నీతి ఆ బిలాములాగా ఉంటే ఆ నీతిని కనుక కోల్పోతే దేవుని యొక్క ప్రజల చేతిలో దేవుని ప్రజల చేతిలో దెబ్బ అయిపోతారు. అంటే దేవుని చేతిలో సంహరింపబడతారు. ఆయన నీతిమంతుడు, ఆయన నీతిని గైకొందాం. ఇటువంటి జీవితాలు మనకి కనువిప్పుగా ఉండాలి. అరే వీడిలాగా ఉండనేకూడదు, ఉండనేకూడదు. ఆయన పేరు చెప్పుకొని ఆయనకు అడ్డం నిలబడటం ఏంది? ఆయన పేరు చెప్పుకుంటే ఆయన వెనక నిలబడాలి. ఆయనకు అడ్డం నిలబడి నేను వాళ్ళని శపిస్తా, నీ దగ్గర ఆయుధం తీసుకొని నీ ప్రజల్ని చంపేస్తా అంటే దేవుడు ఒప్పుతో ఒప్పుకుంటాడా? ఒప్పుకోడు. అదే ఆయుధాన్ని ఆయన ప్రజలకు ఇచ్చి వీళ్ళనే చంపిస్తాడు, చచ్చిపోతాడు కూడా. దేవుని నీతి సెలవిస్తా ఉంది. మూడు ఏడు మొదటి యోహాను మూడు ఏడు సెలవిచ్చినట్లు ఆయన నీతిమంతుడై ఉన్నట్టు నీతిని జరిగించే ప్రతి వాడు నీతిమంతుడు. కాబట్టి చిన్నపిల్లల వలె కాకుండా చిన్నపిల్లల వలె కాకుండా మోసపోయేటువంటి స్థితి కాకుండా ఆయన నీతిని కలిగినటువంటి మనము ఆయనకి అనుకూలముగా జీవించుదాం. అలాగా ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, కృప కలిగిన తండ్రి, మీ దయగలిగిన పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా మీ నీతిని ఆధారము చేసుకొని జీవించుచున్నటువంటి ఈ పరిచర్యకి పరిశుద్ధాత్మ దేవ మీ పరలోకపు ఆత్మని సమృద్ధిగా అనుగ్రహించి నీ నీతి ఏమై ఉన్నదో, నీ సత్యము ఏమై ఉన్నదో ప్రతి విషయాన్ని కూడా అణువణువు తండ్రి ఈ పరిచర్యకి బయలుపరిచి నీ నీతిని గ్రహించి నీ స్వాస్థ్యముగా నిలిచినట్లు మా ప్రాణాత్మ దేహములను బలపరచమని, నీ నీతిలో పరిశుద్ధాత్ముడ అనుదినము కూడా వర్ధిల్లుటకు కృప చూపించమని, సత్యమ సత్యమయ్యున్నటువంటి ఈ మార్గమును తండ్రి అనుదినము కూడా అనుసరించుచు ఉండగా గొప్ప సంగతులను, నీ పవిత్రమయ్యున్నటువంటి రాజ్యమును గూర్చినటువంటి గొప్ప మర్మాలను నీ పరిచర్యలో బయలుపరచమని పవిత్రమైన నీ నామం నాకు తండ్రి ఈ మనవులన్నిటినీ ప్రతిష్ఠించి మా విమోచకుడు రక్షకుడు యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడైన దేవుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.